వేములవాడ రూరల్ మండలం మల్లారం గ్రామ ప్రజలు మూలవాగు నుండి ఇసుక తవ్వకం, ట్రాక్టర్ రవాణా నిలిపివేయాలని రూరల్ ఎంఆర్ఓకు వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా గ్రామస్తులు మాట్లాడారు. ఇటీవల మూలవాగు నుండి ఇసుక ట్రాక్టర్లు తరచూ రవాణా అవుతుండటంతో గ్రామ రహదారి తీవ్రంగా దెబ్బతింది. రైతులు తమ వ్యవసాయ భూముల నుండి వెళ్లడానికి సౌకర్యం లేక ఇబ్బందులు పడుతున్నారు. ట్రాక్టర్లు అతివేగంగా అజాగ్రత్తగా నడపడం వల్ల రహదారిపై ఇప్పటికే పలు ప్రమాదాలు చోటు చేసుకున్నాయని గ్రామస్తులు పేర్కొన్నారు. మూలవాగు సమీపంలోని నల్లాల బావి నుండి ఇసుక తీయడం వల్ల ఆ బావులు ఎండిపోయే ప్రమాదం ఉందని రైతులు ఆందోళన వ్యక్తం చేశారు. దీనివల్ల తాగునీరు, సాగునీటి అవసరాలు దెబ్బతింటాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో అనిల్ కుమార్, ప్రవీణ్ కిషోర్, హరీష్, వంశీ, మహేందర్, మల్లారం, రాజనగర్ గ్రామ రైతులతో పాటు తదితరులు ఉన్నారు.
ఈరోజు వేములవాడ రూరల్ మండల ఎంఆర్ఓ గారికి మా మల్లారం నుండి గత కొన్ని రోజులుగా భారీ ఎత్తున రోజుకు మూడు వందల ట్రాక్టర్ల ట్రిప్పుల ఇసుక తరలించడం ద్వారా మల్లారం గ్రామ ప్రజల మరియు రైతుల పక్షాన మేము వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇందులో భాగంగా రైతుల వారి పొలాలు, నీటి బావులు, మంచినీటి బావులు, భూగర్భ జలాలన్నీ అడుగంటిపోయాయి. పైగా మరియు ట్రాక్టర్ల వారి దురుసు ప్రవర్తనతో యాక్సిడెంట్లు కూడా కావడం జరుగుతున్నది. దీన్ని అడ్డుకోవాలని పదే పదే సార్లకు విన్నపించడం జరుగుతున్నది. ఇదివరకు కూడా ఇసుక రీచ్ను చాలాసార్లు ఆపడం జరిగినది. అధికారులు కూడా చాలాసార్లు మేము విజ్ఞప్తి చేయడం జరిగినది. ఇట్టి ఇసుక రీచ్ను ఆపి మా మల్లారం రైతుల బాధలను పరిష్కరించాలని రూరల్ ఎంఆర్ఓ గారికి ఇలా కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగినది. ఇసుక రీచ్ ఇలానే జరగడం ద్వారా ఒక మల్లారంలోనే ఈ ఇసుక రీచ్ పెట్టడం ద్వారా దాదాపు మూడు వందల ట్రిప్పులు, అంటే పది రోజులు అంటే మూడు వేల ట్రిప్పుల దాకా అవుతున్నాయి. అన్ని మండలాల కేంద్రంగా మల్లారానికి ఇచ్చడం వల్ల రైతులు మాత్రం తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు.
ఇబ్బంది
అటు వెళ్ళే వంద ఎకరాలు, రెండు వందల ఎకరాలకు ఉన్న రహదారిని కూడా పూర్తిగా నాశనం చేయడం జరిగింది. అందులో ఉన్న శిల్పాల చెట్లను ఖతం చేసిర్రు.
రైతు రైతు యూరియా బస్తాన్ని
యూరియా బస్తాలకు పోవాలన్నా, పనులకు పోవాలన్నా వారు వేరే దారిని చూసుకొని పోవడం జరిగింది. రైతులకు ఉన్న నాలుగైదు గుంటల మడులను కూడా చెదిరేసి ఆ ట్రాక్టర్లను అక్రమంగా నడుపుతున్నారు. దీనిని మాత్రం ఎలాంటి వారైనా కానీ వదిలిపెట్టకుండా శిక్షించాలి. దీనికి తగిన చర్యలు తీసుకోవాలని సార్కు విన్నపించడం జరిగింది.
వేములవాడ రూరల్ మల్లారం గ్రామంలో ఇసుక రీచు పెట్టడం వలన చాలా ట్రాక్టర్లు రావడం, ఇసుక తీసుకుపోవడం వలన రైతులకు చాలా ఇబ్బంది కలుగుతున్నది. రైతుల రాకపోకలు కూడా, రోడ్లు కూడా ఖరాబ్ ఖరాబ్ అయినాయి. రాక రావడానికి పోవడానికి ఇబ్బంది అవుతున్నది రైతులకు. కావున ఇసుక రీచు బంద్ చేయాలని చెప్పేసి ఎంఆర్ఓ గారికి వినతిపత్రం అందించడం జరిగింది. ఆ వినతిపత్రం ఇచ్చిన తర్వాత కూడా మళ్ళీ ఇదే పునరావృతం అవుతే మాత్రం మేము గ్రామ ప్రజలం, మల్లారం గ్రామ ప్రజలం, రాజనగర్ గ్రామ ప్రజలము అందరము కలిసి పెద్ద ఎత్తున ధర్నాకు చేయడానికైనా ఇంకా దేనికైనా చేయడానికైనా మేము సిద్ధ సిద్ధంగా ఉంటామని నేను తెలియజేస్తున్నాను.